Welcome to Abhinav Bharath. విశాఖలో అనేక మురికివాడలు ఉన్నాయి, వందల కొద్ది మురికివాడలు ఉన్నాయి. వాటన్నిటిని ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో అయితే దీన్ని రెగ్యులర్ చేయాలి, ఇది బడ్జెట్ యూజీడీ బడ్జెట్లో ప్రవేశపెట్టాలి, అలాగే ఇది అన్నింటినీ బాగు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మురికివాడలను అందరినీ పక్కన పెట్టేసి ఈ ప్రభుత్వం పట్టించుకోలేని పరిస్థితిలో ఇప్పుడు ఈ మురికివాడలను అభివృద్ధి చేయాలి, వాటిని పట్టించుకొని పనులన్నీ చేయాలి అని చెప్పి ప్రగతిశీల మహిళా సంఘం అలాగే మురికివాళ్ళ సంఘం కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతుంది. ఈ నేపథ్యంలో మనతో పాటు ప్రగతిశీల మహిళా సంఘం అధ్యక్షులు లక్ష్మి ఉన్నారు. మేడం చెప్పండి, ఏ విధంగా చూసుకోవచ్చు? ఇన్ని వందల సంఖ్యలో మురికివాడలు ఉన్నాయి, ఎక్కడికక్కడ ఎక్కడ వేసిన గొంగల్లాగా అక్కడే ఉన్నాయి. ప్రభుత్వం ఏ విధంగా చర్యలు చేపడుతుంది, ఏమంటారు మీరు?
మామూలుగా విశాఖపట్నం చాలా శరవేగంతో అభివృద్ధి చెందుతుంది. ఈరోజు విశాఖ మెట్రోపాలిటన్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీగా ఈరోజు డెవలప్ అయింది. మరి మెట్రోపాలిటన్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీగా మారిన విఎంఆర్డిఏలో వాళ్ళ మాస్టర్ ప్లాన్లో ఇంతకుముందు వేసిన మాస్టర్ ప్లాన్లో వరకు కొంత పేదలకు చోటు ఉండేది. మురికివాడల యొక్క దిశ ఏంటి, వాటి యొక్క దశ ఏంటి, వాటి యొక్క మార్గాన్ని ఎలా నిర్దేశించాలి, వాటిని ఎట్లా అభివృద్ధి చేయాలి, ఇలాగ వాళ్ళకి ఎల్ఐజీలో ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకి ఎలా హౌసింగ్ అనేది ఏర్పాటు చేయాలి, ఇలా కొంత ప్లానింగ్ అనేది ఉండేది జనరల్గా మాస్టర్ ప్లాన్లో. కానీ ఇప్పుడు వాళ్ళు వేసిన మాస్టర్ ప్లాన్లో పేదలకి చోటే లేదు. దాదాపు ఈరోజు పదిహేను లక్షల పైగా ఉన్న విశాఖపట్నంలో పైన పద్దెనిమిది లక్షల దాకా ఇప్పుడు ఒక అంచనా విశాఖపట్నం మురికివాడలో ప్రజలు పేదలు అంతా నివసిస్తూ ఉన్నారు. వీళ్ళంతా కూడా ఇక్కడున్న ఉత్తరాంధ్ర సంబంధించిన వాళ్ళే, ఇక్కడున్న దళిత బహుజనులతో నిండిపోయి ఉన్న కాలనీలు ఇవన్నీ కూడా. ఈ కాలనీలకి ప్రభుత్వం ఏదైతే ప్రకటిస్తుందో మురికివాడల అభివృద్ధి కోసం కేటాయించబడ్డ చట్టాలు కానీ, నిర్దేశించబడ్డ చట్టాలు కానీ, పథకాలు కానీ, జీవోలు కానీ, సర్క్యులర్స్ కానీ ఒక్కటి కూడా అమలు చేయడం లేదు. ఎందుకంటే ఈరోజు మురికివాడల అభివృద్ధి కోసం మన విశాఖపట్నం జీవీఎంసీ బడ్జెట్లో ఫార్టీ పర్సెంట్ ఈరోజు అర్బన్ కమ్యూనిటీ డెవలప్మెంట్ యూసీడీ ద్వారా వాటిని కేటాయించబడింది. కానీ అది మురికివాడల యొక్క మౌలిక వసతుల కోసం, మురికివాడల్లో ఉపాధి కల్పన కోసం, మురికివాడలో ఉన్న పిల్లల యొక్క స్కిల్స్ డెవలప్మెంట్ కోసం, రకరకాల కార్యక్రమాల కోసం అది కేటాయించబడింది. కానీ వాటి యొక్క వినియోగము గతంలో కంటే బాగా దిగజారి దిగజారి ఈరోజు ఒక్క పర్సెంట్ కంటే ఇంకా దిగజారిపోతుంది. అంటే ఫార్టీ పర్సెంట్ నిధుల్లో వన్ పర్సెంట్ కూడా ఈరోజు కేటాయించబడటం లేదు. అంటే మురికివాడలు దళిత బహుజనులు ఎంత నిర్లక్ష్యానికి గురవుతున్నారో విశాఖపట్నంలో వాళ్ళ యొక్క శ్రమ సంపద మీదే, వాళ్ళ శ్రమశక్తి మీద నడుస్తున్న విశాఖ మహానగరంలో వాళ్ళు ఎలా వెలివేయబడ్డారు, ప్రాథమిక వసతులు లేకుండా ఎలా దూరం చేయబడ్డారని మనకు అర్థమవుతుంది. ఇప్పటికీ కూడా మళ్ళీ మనం చెప్తాం స్మార్ట్ సిటీ అని చెప్పి, ఇలాంటి స్మార్ట్ సిటీలో తమ దైనందిక కార్యక్రమాలని గౌరవప్రదంగా తీర్చుకునే విధంగా అన్ని కాలనీలు కూడా టాయిలెట్లు లేవు కదా. ఇప్పుడు టాయిలెట్ లేవు, మంచి లేవు, రోడ్డు లేవు, డ్రైన్లు లేవు, గట్టి నివాసాలు లేవు, ఇవన్నీ కూడా లేవు. మరి దానికి నిర్దేశించబడే క్రమబద్ధీకరణ ఈరోజు క్రమబద్ధీకరిస్తామన్నారు. మొన్నటి వరకు ప్రకటించారు నగరాల్లో ఈరోజు రెండు సెంట్లు ఇస్తాము, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తామన్నారు. అవి పక్కన పెట్టిన కనీసం వాటి ఊసే లేదు. పోనీ అవి పక్కన పెట్టిన వీళ్ళ నివాసాలు ఉంటున్నవి, పేద ప్రజల నివాసాలు ఉంటున్న కాలనీలలో ఆ కాలనీలో వాళ్ళ నివాసాలని క్రమబద్ధీకరించబడ్డ ఈరోజు జీవో నెంబర్ థర్టీని వాళ్ళకి అమలు చేయడం కోసం సవా లక్ష నిబంధనలు పెడుతున్నారు. అంటే అటువంటి ఎటువంటి అభ్యంతరాలైన భూములు అయితే మాత్రమే వాళ్ళు క్రమబద్ధీకరిస్తారట. వాళ్ళు చెప్పిన అభ్యంతరాలు ఎట్లా ఉంటుంది? గాలికి కదలకూడదు, నీటికి తడవకూడదు, ఎండకి ఎండకూడదు. అలాంటి అలాంటి షరతులేమో ప్రజలుగా పెడుతూ ఎటువంటి షరతులు లేకుండా పెట్టుబడిదారులు అనే పేరు మీద చాలా మందికి ఈరోజు మొత్తం కూడా భూములు ఇవన్నీ కూడా సంపదలన్నీ కూడా వాళ్ళకి అందిస్తున్న పరిస్థితి ఉంది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మురికి వాడలకి దానికి ఉద్దేశించబడ్డ ఏ సంబంధించిన దాంట్లో రావట్లేదు, క్రమబద్ధీకరణ జీవోలు థర్టీ అమలు చేయడం లేదు. ఇవన్నీ కాదండి, చివరికి మొత్తం కూడా ఒప్పుకున్నారు ఇంతకుముందు ప్రభుత్వం ఏమని, యాజమాన్య హక్కుతో సంబంధం లేకుండా మురికి వాడల్లో మౌలిక వసతులు కల్పించడం కోసం మేము హోల్డ్ ఆఫ్ ప్రిమిసెస్ చేస్తాము, అది ఉంటే మీకు హోల్డర్ ఆఫ్ ప్రిమిసెస్ వేసి పన్ను వేస్తాము, మా పన్ను కట్టండి, మీకు బేసిక్ ఎమ్యూనిటీస్ వేస్తాము అని చెప్పేసి అన్నారు. మరి దాని ప్రకారం కూడా హోల్డర్ ఆఫ్ ప్రిమిసెస్ కోసం సర్క్యులర్ జారీ చేసినా కూడా దాని ప్రకారం కూడా ఈరోజు స్లమ్స్లో ఎటువంటి బేసిక్ ఎమ్యూనిటీస్ ఇవ్వడం లేదు. ఇది చాలా అన్యాయమైనది, అమానవీయమైనది, వివక్షతో కూడుకున్నది. దీనికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా తమ బాధలు వినిపించుకోవడం కోసం తమ యొక్క డిమాండ్స్, చార్టర్ ఆఫ్ డిమాండ్స్ పదిసార్లుగా అనేక ఈరోజు గ్రీవెన్స్లు ఇచ్చి ఉన్నారు. మరి వాటన్నిటిని కూడా సమగ్రంగా మరొకసారి ఈరోజు గ్రీ మనం చార్టర్ ఆఫ్ డిమాండ్స్ జనవరి తొమ్మిదిన విశాఖ నివాస హక్కుల పోరాట దినం అనేది గతంలో పెద్ద ఎత్తున ప్రజలు పోరాడి తరలింపు తొలగింపు లేకుండా హక్కులు సాధించుకున్నారు. ఆ జనవరి తొమ్మిదిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి సంవత్సరం కూడా మురికివాడ నివాసుల సంక్షేమ సంఘం, ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు మురికివాడ పేద ప్రజలు కదిలి తమ యొక్క సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి నివేదించే పరిస్థితి ఉంది. అందులో భాగంగా జనవరి తొమ్మిదిని కూడా డిఆర్ఎం ఆఫీస్ నుంచి జీవీఎంసీ వరకు కూడా కొన్ని వందలాది మందితో ర్యాలీ అనేది అనేక బాధలతో నిండిన కాలనీల ప్రజలందరూ ఇందులో పాల్గొంటారు. కాబట్టి అందరూ కూడా పాల్గొనవలసిందిగా మురికివాడల కోసం కేటాయించబడ్డ చట్టాలు, పథకాల, జీవోలు అమలు చేసేంత వరకు మేము డిమాండ్ చేస్తున్నాం.
ఉన్నారు. అమ్మ చెప్పండి, ఏం చెప్తారు? ప్రభుత్వం ఏ విధమైన చర్యలు చేపట్టాలని చెప్పి మీరు కోరుతున్నారు?
సార్, మాకు మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు అయింది. మా ఎక్కడా లేదు, సిటీ మధ్యనే ఉంది ఇందిరాగాంధీ కాలనీ, అక్కడే గాంధీనగరు, పైడిమమ్మ కాలనీ, చాకలగడ్డ ఇవన్నీ ఉన్నాయి. ఆ కాలనీలో కనీసం టాయిలెట్లు లేవు. మేము ఎంతో పోరాటం చేస్తే టాయిలెట్లు కట్టారు కానీ నీళ్ళు లేవు. టాయిలెట్లు ఉన్నాయి కానీ నీళ్ళు లేవు. ఆ నీళ్ళు లేకుండా టాయిలెట్లు కట్టుకొని ఏడ్చుకుంటాం సార్. మేము రోజుకి ఐదు రూపాయలు ఎట్టి టాయిలెట్లకు వెళ్తాను. ఈరోజు మురికివాడల నివాస సంక్షేమ సంఘం దేనికోసం నివాస హక్కుల పోరాట దినం జనవరి తొమ్మిది ప్రకటించాం. అది మేము మీకు మేము ప్రకటించుకున్న రోజు సార్. ఎందుకంటే ఆ రోజు రెండు వేల పన్నెండులో రామాంజనేయులు, కమిషనర్ రామాంజనేయులు అన్ని మురికివాడలు తర తరలిస్తానని ప్రకటించాడు. పేపర్ ప్రకటన ఇచ్చి కొన్ని మురికివాడలు అయితే తరలించేశాడు, కొన్ని మురికివాడలు ఎక్కడ అక్కడే ఉన్నాయి. ఒక్కొక్క జనవరి తొమ్మిదికి ఒక్కొక్క హక్కు మేము సాధించుకుంటున్నాం. ఎవరు మాకు అమ్మ మీకు కష్టాలు ఉన్నాయి, మీకు నీళ్ళు లేవు, మీకు ఇల్లు లేదు, మీకు కూలి లేదని ఏ అధికారి వచ్చి మమ్మల్ని గుర్తించి మాకు హక్కులు కల్పించలేదు. మేము జనవరి తొమ్మిది సందర్భంగా ఒక్కొక్క హక్కు వేసుకుంటాము. కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం మాకు కరెంటే లేదు, ఇప్పుడు కరెంట్ ఉంది. అదైనా మేము పోరాడితేనే అనేక ప్రజా సంఘాలు మాకు అండగా ఉండి మాకు కరెంట్ వచ్చింది. ఇప్పుడు కూడా మీకు మాకైతే నీళ్ళు లేవు సార్.
ఎక్కడ మురికివాడ అక్కడే ఉంది. మాకు ఇల్లు కూడా లేదు. మాకు ఏటి కావాలి మేము కోరుకుని మేము ఓటుకైతే మేము హక్కుగా గుర్తిస్తారు. కానీ మేము నివసించడానికి ఇల్లు ఉండకూడదు, మాకు పని ఉండకూడదు, మాకు తాగడానికి నీళ్ళు ఉండకూడదు, మాకు ఉండడానికి ఇల్లు కూడా ఉండదు, కట్టడానికి బట్ట కూడా ఉండదు, మా పిల్లలకి చదువు ఉండకూడదు, మా పిల్లలకి విద్య ఉండకూడదు, మాకు ఒక నాడిమైన హాస్పిటల్ ఉండకూడదు, నాడిమైన రోడ్డు ఉండకూడదు, మంచి గాలి తగలకూడదు. అలాంటి బ్రతుకులు మేము బ్రతకాలి. ఈరోజు సీఎంలు కానీ ఎవరైనా ఇక్కడికి వచ్చారంటే మాకు ఆ రోజు నీళ్ళు ఉండదు, కరెంట్ ఉండదు. ఒక ప్రభుత్వం మారిందంటే రోడ్లకు రంగు వేస్తున్నారు. కనీసం మాకు ఒక ఈ తాటి కమ్మక వేసుకోవడానికి కూడా మాకు గతి లేకుండా చేస్తుంది ఇప్పుడు ఈ ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం మేము చాలా దుర్మార్గంగా ఉంది. ఈరోజు రెండు సెంట్లు మూడు సెంట్లు భూమి అని అన్నారు. ఈ పథకాలన్నీ ఎందుకండి మాకు? పథకాలు దేనికోసం? ఈరోజు హక్కులు కల్పించాలి మాకు, మాకు నివసించే హక్కు కల్పించాలి, మాట్లాడే హక్కు ఉండాలి, అక్కడ పనిచేసే హక్కు ఉండాలి. మేము నాడింగా బ్రతకాలి సార్. మేము ఏం పాపం చేసాం? మాకు ఈరోజు తినడానికి ఉండడానికి ఇల్లు లేదు, కట్టడానికి బట్ట లేదు, ఉండడానికి ఇల్లు లేకుండా ఉంది. ఎన్నో మేము అరెస్టులు అయ్యి ఇచ్చేస్తేనే ఈరోజు మేము బతుకుతున్నాం. అదే అక్కడ ఊరు బయట బతుకుతున్నాం, కానీ సిటీలో అయితే మమ్మల్ని ఉండవట్లేదు. ఆ రోజు తొంభై నాలుగు మందిని అరెస్ట్ చేశారు. తొంభై నాలుగు మందిని అరెస్ట్ చేసి పన్నెండు సంవత్సరాలు మమ్మల్ని జైలు చుట్టూ కోర్టుల చుట్టూ తిప్పారు. అది అన్యాయం అని తెలిసి ఎప్పుడైనా పేద ప్రజలే మేమే గెలిచాము, ఆలే ఓడారు. ఇప్పటికైనా మాకు పేదోళ్ళకి ఏంటి మంచి ఇల్లు, మంచి గుడ్డ, మంచి చదువు, విద్య, వైద్యమే మాకు కావాలి తప్పగానే అలా ఆస్తులు అడగలేదు. అలా మేము నివసించిన చోట్ల మాకు హక్కులు కల్పించాలని మేము కోరుకుంటున్నాము. అదే జనవరి తొమ్మిది నివాస హక్కుల పోరాట దినం జనవరి తొమ్మిదిన డిఎంఆర్ ఆఫీస్ నుండి జీవీఎంసీ, సెలో జీవీఎంసీ అన్ని అన్ని కాలనీ వాళ్ళు వస్తారు. అన్ని కాలనీ సమస్యలు పరిష్కరించిన దాకా ఇంకా అక్కడి నుండి మేము కదలము.
ఇది ప్రధానంగా మనం చూసుకోవచ్చు. ఈ మురికివాడలు అభివృద్ధి ధ్యేయంగా చేపట్టాల్సిన ప్రభుత్వం పక్కన పెట్టింది. అయితే అనేక వందల కొద్దీ అయితే ఈ మురికివాడలు అయితే ఉన్నాయి. ఎవరు పట్టించుకునే నాదులు లేదు. ప్రభుత్వాలు వచ్చినా సరే వాటిని పట్టించుకునే పరిస్థితి అయితే లేదు. అయితే ఈ నేపథ్యంలో ప్రతి జనవరి తొమ్మిది మురికివాడల సంక్షేమ దినంగా అయితే మేము దీన్ని చూస్తున్నాం. దీని దీని ద్వారా మేము ర్యాలీ అయితే చేపడుతున్నాం. ప్రభుత్వానికి అయితే డిమాండ్ చేస్తున్నాం, ఏదేమైనా మురికివాళ్ళని పట్టించుకొని మురికివాళ్ళలో సంక్షేమ అన్ని ఏర్పాట్లు అయితే చేయాలని ప్రభుత్వాన్ని అయితే వీళ్ళు ప్రగతిశీల మహిళా సంఘం కానీ మురు మురికివాళ్ళ నివాస సంక్షేమ సంఘం నాయకులు కానీ అయితే కోరుతున్నారు. కెమెరామెన్ రాఘవతో శివరామకృష్ణ, Abhinav Bharath, విశాఖపట్నం నుంచి.